సీఎం గారికి చెప్పి, రేవంత్ రెడ్డి గారికి చెప్పి ఇందిరమ్మ ఇల్లు కావాలి నీకు చెప్పి ఇప్పిస్తా, ఇస్తాడు ఆయన, ఇస్తాడు.
ఎమ్మెల్యే ఆయన రామ్మోహన్.
సరేనా?
సరే సార్.
సీఎం రేవంత్ రెడ్డి గారికి చెప్తా, మీ లోకల్ ఎమ్మెల్యే కూడా చెప్తా. ఎవరు లోకల్ ఎమ్మెల్యే సాబ్? ఎవరు?
మదన్.
మదన్ మోహన్.
మదన్ మోహన్ సాబ్ కూడా చెప్తా, ఓకేనా?
ಎಲ್ಲರೂ.
సరే సార్.
మీ మదన్ మోహన్ సాబ్కి, ఎమ్మెల్యే సాబ్కి చెప్తా, అంటే సీఎం రేవంత్ రెడ్డి సార్ కూడా చెప్తా, నీకు ఇందిరమ్మ ఇల్లు కూడా ఏర్పాటు చేపిస్తా.
ధన్యవాదాలు సార్.
ఇగో బాబు ఎంత? ఏడున్నర లక్షలు ఆయన.
Thank you sir.
జాగ్రత్తగా అప్పు పట్టుకో. మాట ఇచ్చిన నాకు మళ్ళీ అప్పు చేయనని.
అవును సార్.
అప్పులు ఎట్లుంటే నాకు తెలుసునైనా, నాకు ఉన్నాయి అప్పులు.
నువ్వు పట్టుకో అమ్మా.
ఏ విన్నావా?
అవును సార్, విన్నా సార్.
అప్పులు నాకు కూడా ఉన్నాయి అప్పులు. ఇవాట వేసుకో, అందులో వేసుకో. అది ఆ
ఈ bag black colour bag,
మీ బ్యాగ్ జాగ్రత్త పెట్టు.
బ్యాగ్, ఆ బ్యాగ్
జాగ్రత్త పెట్టుకొని జాగ్రత్తగా
black colour బండి బండి మస్తు
పోయేటప్పుడు వెహికల్ అరేంజ్ చేయాలి.
ఏ వెహికల్ అరేంజ్ చేసినాం మేమే.
వెహికల్
ఇక మళ్ళా ఈ బస్సులా గిస్సులా ఆడవుతుందని ఒక వెహికల్ అరేంజ్ చేసినాము.
పాలింది ఈ డబ్బులు ఏమన్నా
మన యాభై ఉన్నాయి కదా.
మొన్న వీళ్ళకు యాభై వేలు ఎవరితో బిత్తి కట్టడానికి అప్పు తెస్తే ఆ యాభై వేలు కూడా కొట్టేసిందంట బస్సులో.
బస్లో
కంప్లైంట్
ఆ యాభై వేలు పోయినా పోయిన నెల పదమూడో తారీఖు కంప్లీట్ ఇచ్చి రేపు పదమూడో తారీఖు వన్ మంత్ అవుతుందంట. ఇంకా డబ్బులు దొరకలేదు, లెక్కుతున్నట్టున్నారు పోలీసు వాళ్ళు. అట్లా అలా పెట్టేసుకో. అది కూడా అది కూడా అన్నీ అలా పెట్టేసుకో. అది అది కూడా ఫోన్ అలా పెట్టుకో.
ఫోన్ కవర్ బయటికి పట్టుకో, ఆ ఫోటోలో పెట్టు.
దాంట్లో లేకపోతే సార్
ఆ ఫోన్ ఉండండి, ఇంకా కార్లో కూడా పెట్టుకోవచ్చు చార్జర్ కదా.
లేకపోతే సార్ ఫోన్ ఫోన్ ఫోన్లో ఛార్జర్ పెట్టేసి
బండిలో పెట్టుకో చార్జర్ ఏముంది.
డబ్బా మీద లేదు.
లాక్ తో నైకి అన్నా వస్తుంది, లాక్ లేదు, లాక్ నా మొత్తం ఇచ్చేయండి.
లాక్ నాకు
అది కూడా ఇచ్చేయండి.
లేదు, చార్జర్ ఆగమ్మా, ఫోన్ ఈ చార్జర్ లాగా చాలు.
ఆగమ్మా, అది పెట్టేసుకోండి అమ్మా. వద్దు రైట్ అమ్మా, వద్దు ఇక చాలు. రైట్ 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 వచ్చా
సార్ ఒక ఫోటో ఉంది కదా సార్.
ఇస్తున్నా నీకేముంది ఫోటో ఫోటోలు వచ్చినాయి ఆల్రెడీ, ఇవన్నీ పోతున్నాయి ఇక
उसके फोन में निकालो. अच्छा
ఇగో నీ ఫోన్లోనే తీస్తున్నా, నీ ఫోన్లోనే ఫోటో తీస్తున్నా.
మళ్ళీ ఇస్తా కూడా. రైట్ చలో రాజు
మీతో అందరు ఫోటో దిగే స్థాయికి ఎదగాల.
రైట్. ఏడెనిమిది లక్షలు అంటున్నావు కదా, ఏడెనిమిది లక్షలు కాదు పది లక్షలు అరేంజ్ చేస్తా. ఆ ఎనిమిది లక్షలు ట్రీట్మెంట్కి పెట్టుకోండి, రెండు ట్రీట్మెంట్లకు.
Actual what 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 P M S
at a time చేయాలంటున్నావు కదా నువ్వు, నువ్వు ఎట్ ఏ టైం చేయాలంటున్నావు కదా, ఏది మూడున్నర లక్షలు నాలుగు లక్షలు ఎనిమిది లక్షలు, ఆ ఎనిమిది లక్షలు ఎట్ ఏ టైం ట్రీట్మెంట్ చేసుకొని ఇంకా రెండు లక్షలు ఎక్స్ట్రా ఇస్తా, పది లక్షలు ఇస్తున్నా. ఆ పది లక్షలతో నువ్వు ట్రీట్మెంట్ చేసుకొని సక్సెస్ అయ్యి నాకు కనబడచ్చు. ఇక నువ్వు అంతే, దేవుని మొక్కుంటా కూర్చో ట్రీట్మెంట్ చేసుకుంటా, సరేనా?
మీరు మంచిగా ఉన్నప్పుడు మేము చూసిన
Submit
నన్ను చూసినావు నువ్వు?
జాతర కంది జాతరకు వస్తారు కదా సార్, ఫోర్త్ కింద
అచ్చా అచ్చా, కంది జాతరకు వచ్చినప్పుడు మేడం వచ్చినప్పుడు చూసినావా?
చూసిన.
ఆమె నెక్స్ట్ వాళ్ళు నెక్స్ట్ వాళ్ళు వస్తారు కదా.
ఆయన గట్టి ఉంది ఆయన. అయ్యా, మజా కాదు సూప్ పోవడం అంటే. మనకి ఇట్లా అట్లా అనిపిస్తుంది కానీ ఆ, జర్ర మసక మసక కాలు చేతులు కొట్టుకుంటాం మనం అట్లా. ఆ? ఆ. తప్ప తీసుకో, పెట్టుకో, పెట్టేసుకో. చెప్పు, మంచిగా తిన్నా ఇక నువ్వు.
ఏం పేరు మీ పేరు?
నీకు పైసలు ఇప్పుడు మీకు పైసలు లేక బాధ పోయింది కదా ఇక.
అవునా?
ఓ తల్లి అచ్చమ్మ, నా తల్లి అచ్చమ్మ, ముందు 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 జరిగే వింతల్ని గనవమ్మ. ఓ తల్లి అచ్చమ్మ, నా తల్లి అచ్చమ్మ, నేను చెప్పేవన్నీ జరిగి తీరుతాయమ్మ. ఓ తల్లి అచ్చమ్మ, నా తల్లి అచ్చమ్మ. కలియుగము ఐదు వేల ఏళ్ళైనాక ధర్మము నాశనమైపోతుందమ్మా. సల్ల కంటే కూడా కళ్ళు గొప్పదంటూ తాగేటి జనులే పెరిగిపోతారమ్మా. దేవుడే లేడను నాస్తికవాదులు దేశ దేశాన ఎక్కువైతారమ్మా. నిజమైన భక్తులే తగ్గిపోతారమ్మా, కపటదారులే పెరిగిపోతారమ్మా.